గత వారం రోజులు బట్టి సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్లో, వార్తాపత్రికల్లో సెన్సేషనల్ అయినటువంటి వార్త. ఈ అంశం మీద అనేక రకాల ఒళ్ళు గగ్గురు పొడిచే నిజాలు బయటకు వస్తూనే ఉన్నాయి. బహుశా భారతదేశంలో అత్యంత దారుణమైన సంఘటన ఏదైనా ఉందంటే ఇది బహుశా ఇదే అవ్వచ్చు. కర్ణాటకలో ధర్మస్థల మంజునాథ దేవాలయంలో జరిగినటువంటి కొన్ని ఒళ్ళు గగురు పొడిచే నిజాలు ఈరోజు మీ కళ్ళ ముందు పెట్టబోతా ఉన్నా. ఎందుకంటే ఆల్రెడీ కర్ణాటక ప్రభుత్వం వాళ్ళు ఎవరైతే ఈ యొక్క మంజునాథ దేవాలయం ధర్మస్థలం మీద వీడియోలు చేస్తున్న ప్రతి ఒక్క వీడియోని డిలీట్ చేపిస్తూ ఉన్నారు కర్ణాటకలో. ఎందుకంటే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ధర్మస్థలానికి సంబంధించిన విషయాలను బయట పెట్టేస్తున్నారు. ఇది పెద్ద కాంప్లికేటెడ్ విషయం అని చెప్పి ఆటోమేటిక్గా వీడియోలు డిలీట్ చేపిస్తూ ఉన్నారు. ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగులో ఎవరైనా వీడియోలు చేస్తున్నా సరే తెలుగులో ఉన్నటువంటి వీడియోలు కూడా ఆటోమేటిక్గా డిలీట్ చేయమని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేశారు. బహుశా ఈ వీడియో చూసేవాళ్ళు చూడండి, ఆటోమేటిక్గా డిలీట్ అవ్వకపోవచ్చు. ఒక్కసారి వాస్తవాలు తెలియపరచాలి కాబట్టి ఇక విషయంలోకి వెళ్తే, సుమారు 1995 నుండి జరుగుతున్నటువంటి ఈ యొక్క విషయం, కొన్ని వందల మంది ఇక్కడ బాలికలు, ఇందులో మైనర్ లేదు, మేజర్ లేదు, ఎవ్వరని లేదు, ఖచ్చితంగా రేప్ చేసి అత్యంత దారుణంగా చంపేసి పూడ్చి పెట్టేస్తున్నారు అనే విషయాలు ఒక్కసారిగా వెలుగులోకి వచ్చాయి. అసలు ఏంటి కథ, ఏంటి కార్కారని చెప్పి విషయంలోకి వెళ్తే, ధర్మస్థల మంజునాథ అనే దేవాలయంలో ఈ ధర్మకర్తలు రకరకాల అక్కడ పూజలు చేసే వాళ్ళు ఉంటారు. సో అక్కడ ఇంకా విషయాలు అయితే బయటకు రాలా. అక్కడ పారిశుద్ధ్య కార్మికుడు ఒక వ్యక్తి పనిచేస్తూ ఉన్నాడు. అయితే అతను పారిశుద్ధ్య కార్మికుడు పనిచేస్తా ఉన్నంటే ఒక రోజున ఆ యొక్క నదీ తీరం, అక్కడ నదులు ఉంటాయి కదా, ఆ నదీ తీరాన్న ఒక శవం వచ్చి అక్కడ ఉంది. ఆ శవం ఉంటే ఆ శవం అని చెప్పి ఏంటని చెప్పి సర్లే అని చెప్పి కాల్ చేయడం, సమాధి చేయడం చేశాడు. తర్వాత కొంతమంది ఇతన్ని యూజ్ చేసుకొని అక్కడ మహిళల్ని రేప్ చేస్తూ ఉన్నారు, అత్యంత దారుణంగా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళని చంపేసిన తర్వాత ఇతనికి కాంట్రాక్ట్ టైప్లో ఈ పారిశుద్ధ్య కార్మికుడిని యూజ్ చేసుకొని, ఇదిగో రోజుకొక అమ్మాయి అక్కడ పడిపోతుంది, ఆ అమ్మాయిని వెళ్ళి కాల్ చేసి, ఆ అమ్మాయిని బూడిద చేసి, ఆ అమ్మాయిని సమాధి చేసి అని చెప్పి అతనికి ఆర్డర్ ఇవ్వడంతో అతను వెంటనే పూడ్చిపెట్టేయడం, ఇలా చేయడం, ఇలా చేస్తూ ఉండేవాడు. ఇలాగా ఒక రోజున 17 ఏళ్ల మైనర్ బాలిక, ఈ మైనర్ బాలిక అక్కడ శవం కనపడింది. ఈ యొక్క పారిశుద్ధ కార్మికుడు ఆ శవాన్ని చూసి నిజంగా దిగ్భ్రాంతికి లోనయ్యాడు. ఏంటి రేపొద్దున్న ఈ పరిస్థితిలో నా కూతురే ఉండొచ్చు, రకరకాలుగా ఉండొచ్చు అని చెప్పి అప్పుడు తనలో రియలైజేషన్ వచ్చింది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ఎంత దారుణంగా, ఏంటి రోజుకు ఒక అమ్మాయిని చంపేస్తున్నారు, రకరకాలుగా చంపేస్తున్నారు. అంతేకాకుండా అక్కడ పురుషులను కూడా చంపేస్తారు. ఎందుకంటే అక్కడ భిక్షాటన చేస్తున్నటువంటి కొంతమంది అడుక్కునేవారు ఉంటారు కదా, ఆ యొక్క ఆ పరిస్థితులు ఎక్కడ ఎవరు అడుక్కునే పరిస్థితులు కూడా ఉండకూడదు. ఒకవేళ అక్కడ అడుక్కునే వాళ్ళు కూడా అత్యంత దారుణంగా కూడా చంపేస్తున్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఈ రోజున ఆ 17 ఏళ్ల బాలికను ఎప్పుడైతే చూశాడో ఈ పారిశుద్ధ్య కార్మికుల్లో రియలైజేషన్ వచ్చి ఈ విషయాన్ని ఎప్పుడు బయట పెట్టాడు, ఈ ఈ 2025 జూలై నెలలో మొన్న 15న ఈ యొక్క అంశాన్ని బయట పెట్టాడు. వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. సార్, నాకు 1995 నుండి నేను అక్కడ పారిశుద్ధ్య కార్మికుడిగా చేస్తున్నా. అక్కడ ఈ ధర్మస్థల మంజునాథ దేవాలయం దగ్గర సరౌండింగ్లో అనేక రకాల దారుణాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఏంటో రోజుకొక శవం వస్తుంది, దాన్ని కాల్చమని చెప్పి, లేదంటే పూడి చేయమని చెప్పి, లేదంటే యాసిడ్ పోయమని చెప్పి రకరకాల విషయాలు నాకు చెప్తాను. సో ఆ విధంగా నేను చేస్తానని చెప్పి రియలైజేషన్ అయ్యి మొత్తం విషయాన్ని పోలీసులకి ఇన్ఫార్మ్ చేసేపటికి పెద్ద ఒక్కసారిగా ఈ వార్త బయటకు వచ్చేపటికి పెద్ద కాంప్లికేట్ అయింది. ఎందుకంటే ఒక్కసారి ఏంటంటే ఒకరు కాదు రెండు కాదు, 1990 నుండి 2014 వరకు కొన్ని వందల మంది అమ్మాయిల్ని పూడ్చిపెట్టానని చెప్పి, కొంతమందిని కాల్ చేశానని చెప్పి, కొంతమంది నదిలో పడేసానని చెప్పి ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికుడు ప్రతి విషయాన్ని పోసగుచ్చినట్టు పోలీసులకు వివరించాడు. అంటే ఇన్ని రోజులు బట్టి ఎంత జరుగుతున్నా సరే ఇప్పుడు ఎందుకు బయట పెట్టామని చెప్పి పోలీసులు అడిగితే, నన్ను చంపేస్తాము, నా ఫ్యామిలీని మొత్తం చంపేస్తామని చెప్పి బెదిరింపు చర్యలు చేశారని చెప్పి కొంతమంది పేర్లు అయితే చెప్పినట్టు పోలీసు యొక్క వాంగ్మూలంలో ఉంది. అయితే అసలు ఎంత దారుణంగా జరుగుతుంటే దీని వెనక పెద్ద పెద్ద హస్తాలే ఉండొచ్చు బహుశా. ఎందుకంటే ఆ యొక్క ఏరియాని పాలించే వాళ్ళు అయి ఉండాలి, ఎందుకంటే మొత్తం ఆ ఏరియాని కంట్రోల్ తీసుకున్నట్టు అయినా ఉండాలి, లేదంటే ప్రభుత్వాలు వీళ్ళకన్నా సహాయం చేస్తుందంటే కాదు. ఎందుకంటే ఇన్ని దారుణ హత్యలు చేస్తుందంటే ప్రభుత్వం ఎందుకు సపోర్ట్ చేస్తుంది? ఎలాంటి వాడినైనా సరే శిక్ష. ఎందుకంటే అభం శుభం చెల్లనటువంటి పిల్లల్ని కూడా అత్యంత దారుణంగా చంపేస్తున్నారంటే ఇలాంటి వారిని ఉపేక్షించేది లేదు. అయితే ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత ఒక్కసారిగా ప్రభుత్వం అలర్ట్ అయింది. కర్ణాటక యొక్క పోలీసు సిబ్బంది కానీ కర్ణాటక సీఎం వీళ్ళందరూ ఒక్కసారిగా అలర్ట్ అయ్యి దీని మీద పూర్తి ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు. అయితే ఇతను ఎవరైతే పారిశుద్ధ కార్యక్రమం ఉన్నాడో అతను వెళ్ళి మొత్తం చూపించి, సార్ ఇదిగోండి నేను ఏరియాలో కాల్చేవాడిని అని చెప్పి అక్కడ ఆయన తవ్వించి కొన్ని అస్థికలను కూడా తీసుకెళ్ళి పోలీసులకి సబ్మిట్ చేశాడు. సో ఇలాగా ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క విషయాన్ని బయట పెట్టాడు. ఈ రోజున ఈ యొక్క విషయాలు తెలుసుకుంటే నిజంగా ఏంటోనండి అసలు ఎంత దారుణమా! ఒకరిని కాదు ఇద్దరిని కాదండి, కొన్ని వందల మందిని చంపేసి పూడ్చిపెట్టేసి అత్యంత దారుణంగా రేప్ చేసిన విషయం వెలుగులోకి వచ్చింది. ఎందుకంటే ఎప్పుడైతే ఈ అమ్మాయి 17 ఏళ్ల బాలిక మిస్సింగ్ అనే ఒక కంప్లైంట్ ఫైల్ చేశారు వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి, ఆ కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత కూడా అది ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉంది. ఎప్పుడో జరిగి ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉన్నా సరే ఆచూకీ తెలియలే. సుమారు పోలీసులు కాకుండా ఆ ఊరి గ్రామస్తులు అందరూ కలిసి ఆ నైట్ అంతా ఎతుకుతున్నారు, అయినా దొరకలే. కానీ తెల్లవారుజామున ఒక చోట ఈ బాలిక మిస్సింగ్ అదే చెప్తారు కదా, ఆ ధర్మ సంబంధించిన వాళ్ళు చెప్పడంతో ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఆ విషయాన్ని ఆ అమ్మాయిని పూర్తి చేసిన తర్వాత విషయం తెలిసిన తర్వాత అప్పుడు బయటకు వచ్చినాయి ఇలా ఒక్కొక్కటి. ఇలాగా అసలు ఈ ధర్మస్థలంలో జరిగినటువంటి ఈ సంఘటనలు తెలుసుకుంటే నిజంగా బాధాకరం అండి.
ఎంత దారుణం అండి. ఇప్పుడు వరకు బహుశా ఆంధ్ర రాష్ట్రంలో, దేశంలో ఎక్కడ చూసుకున్నా సరే ఇంత దారుణంగా ఎక్కడా జరగకూడదు. బహుశా పురాణాల్లో రకరకాలుగా ఆ కాలంలో అనాగరికులు అంటే లోకజ్ఞానం లేక జరుగుండొచ్చేమో కానీ అస్సలు ఈ యొక్క ఎంత అప్గ్రేడ్ అయ్యి 25 సంవత్సరంలో ఇలా ఉన్నా మనకి ఈనాడు ఎంత దారుణమైనటువంటి విషయాలు మనం చవి చూస్తాం, వింటామని చెప్పి బహుశా కళ్ళలో కూడా ఎవరు ఊహించుంటారు. ఈ రోజున అనేక మంది మొత్తం చనిపోయారండి. ఒకరు కాదు ఇద్దరు కాదండి, 300కు పైగా అమ్మాయిల్ని నేను పూడ్చిపెట్టాను, కొంతమందిని కాల్ చేశానని చెప్పి చెప్తా ఉన్నాడు అతను. ఎంత దారుణమైన సంఘటనలో ఒక్కసారి, ఎందుకంటే ఈ వీడియో పెట్టిన తర్వాత వెంటనే డిలీట్ చేస్తున్నారు. ఎందుకంటే మన చిన్న ఛానల్ అవ్వచ్చు, కానీ జరిగిన అంశం అయితే ఇదే. ఎందుకంటే కొంతమంది దీని మీద కొన్ని ఒకళ్ళు అరగంట చేయొచ్చు, ఒకళ్ళు 20 నిమిషాలు చేయొచ్చు, రకరకాలుగా చేసి పెడుతున్నారు. ఎందుకంటే డెప్త్ ఉంది ఈ విషయంలో. ఒక 5 నిమిషాలు చెప్పుకుంటే తీరిపోయేది, కానీ ప్రతిదీ పిన్ టు పిన్ వివరించుకుంటూ వెళ్తే పెద్ద స్టోరీ ఇది. కానీ మీకు ఏంటంటే కాస్త అర్థమయ్యే విధంగా ఒక పారిశుద్ధ్య కార్మికుడు ఎంతమందిని చంపే నాకు ఇలా ఆర్డర్స్ రావడంతో నేను కాల్ చేసి ఇలా చేయడం చెప్పి ఇలాంటి వారిని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. ఇక నా కుటుంబం ఏమైనా పర్లేదు, ఏమైనా సరే ఖచ్చితంగా ఈ విషయం ఖచ్చితంగా న్యాయం జరగాలని చెప్పి ఇతను బయట పెట్టేపాటికి ప్రభుత్వాలన్నీ అలర్ట్ అయినాయి. ఖచ్చితంగా ఇప్పటివరకు ఆల్రెడీ చాలామంది మిస్సింగ్ అయినట్టు కంప్లైంట్లు కూడా ఫైల్ అవుతూ ఉన్నాయి. ఈ ఫైల్ అయిన తర్వాత ఇప్పుడు అన్నీ వెరిఫికేషన్ చేస్తున్నారు. ఇప్పుడంటే 1995 నుండి 2014 అంటే అవి ఆల్రెడీ ఆ యొక్క ఎముకలను భూమిలో కూడా కలిసిపోయి ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. కానీ ఈ 25న ఇప్పుడు బయటకు వచ్చిందంటే విషయం అవన్నీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఎన్ని ఇన్వెస్టిగేషన్ చేసినా సరే ఒక్కటొక్కటికి పోలీసులు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే అసలు ఇతను చెప్పినటువంటి ఈ యొక్క అంశాలను బట్టి చూస్తుంటే పోలీసులు ఎలా దీన్ని కేసు టేకప్ చేయాలి, ఎటు నుండి ఎంక్వైరీ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలని చెప్పి వాళ్ళు కూడా దిగ్భ్రాంతికి లోనయ్యారంటే ఒకసారి చూడండి. అంటే ఎంత కాంప్లికేట్ ఇష్యూ అయినటువంటి అంశం ఇది. ఎటు చూసినా సరే శవాలు కనపడుతున్నాయి తప్ప అసలు ఎటు నుండి స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలనే విషయం తెలియట్లేదు. ఎందుకంటే I witness ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికుడు చెప్పిన అంశం మీద మొత్తం ఎంక్వైరీ చేసినా అసలు దీనికి కారణమైన ఎవరిని పట్టుకున్న వాటికి మినిమం కొన్ని గడవచ్చు, ఎన్ని రోజులు పట్టినా కానీ ఖచ్చితంగా కఠినాతి కఠినమైన శిక్షలు అనుభవించాలి. ఇలాంటి తప్పు చేసినటువంటి ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తి ఉండకూడదు. ఖచ్చితంగా ఎంతటి వాడైనా సరే ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి. ఇలాంటి వారిని నడి రోడ్డు మీద ఉరితీసేయాలి.